ఇప్పుడు విషయం ఏంటంటే, ఎల్లుండి జరగబోయే కార్యక్రమం అంటే నిన్న నైట్ మనకి ఇన్స్టా ఇన్ఫర్మేషన్ వచ్చింది. నైట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంది మనకి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లోని కూడా ఆ, ఏదైతే ఆనరబుల్ సీఎం గారు మనకి ప్రోగ్రామ్ ఇచ్చారో ఆ ప్రోగ్రామ్ని కంపల్సరీగా విజయవంతం చేయడం అన్నది మన బాధ్యత. అందులోని సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు వైజాగ్ విజిట్ చేస్తున్నారు.
అక్కడ హెలిప్యాడ్లో దిగాక ma'am, he will land around one forty five one fifty ma'am. From there sir will come directly to this facility ma'am. ఈ ఫెసిలిటీలో ma'am, there is a conference hall ma'am. From the conference hall sir will first initially there will be a refresh refreshment that will take place.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా విశాఖపట్నానికి, విశాఖపట్నం జిల్లాకి, అనకాపల్లి జిల్లాకి రాబోతున్నారు. మనందరికీ తెలుసు. ఆ, ఇదే ఎల్ పదకొండో తారీఖున ఉదయం పది గంటలకి ఆయన ఆ, వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి ముఖ్యమంత్రి గారు తిరిగి అనకాపల్లి జిల్లాలోని పాయకరావుపేట నియోజకవర్గం దార్లపూడి దగ్గర ఉన్న ఆక్వాడెక్ని సందర్శిస్తారు, పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని. అదేవిధంగా అది అయిపోయిన తర్వాత భోగాపురం, భోగాపురం నుంచి మళ్ళీ మెట్రో జోన్కి వచ్చి ఇక్కడ వివిధ కార్యక్రమాలు ఆయన పాల్గొనడం, సాయంత్రం వరకు కూడా సిఐ సమ్మిట్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్ని మీటింగ్స్ పాల్గొని తిరిగి ఆయన ఆ, విజయవాడ చేరుకుంటారు. దయచేసి దీన్ని అందరూ కూడా గమనించుకొని దీన్ని విజయవంతం చేయాలని ఇప్పుడే కలెక్టర్ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు, అదేవిధంగా సిపి గారు, అడిషనల్ సిపి గారు అందరితోని కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. కంపల్సరీగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విజన్ ప్రకారం ఈ వై- విశాఖపట్నం జిల్లాని ఇంతకు ముందు ఎంత ఆ, ముందుకు ప- తీసుకెళ్లారో మనందరికీ తెలుసు. అదేవిధంగా తిరిగి అదే పూర్వ వైభవం విశాఖపట్నానికి రావాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నెల రోజులు గడవక ముందే ఈ రోజు మళ్ళీ విశాఖపట్నం వచ్చి తన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. మనందరం కూడా thanks చెప్పాలి సీఎం గారికి డెఫినెట్గా. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి.